తీర్చుకోవాలన్నా ఏం చేసిండు ఈ ఆస్తి కోసం? ఓకే, స్కెచ్ చేసేసి నీ పిల్లలు ఉండొద్దు, నేను పెళ్లి చేసుకోవాలి అని అంటే నీ పిల్లలు ఉండొద్దు, నీ హస్బెండ్ ఉండొద్దు. ఈ తెలివిలేని దద్దమ్మరాలు ఏం చేసింది అంటే, దద్దమ్మరాలు అంటే బాగా మనోడు ఏం చేసిండంటే ఈమెను మంచి ఒక గాలి ప్రపంచంలోకి తీసుకెళ్ళిండు. వీనికి ఏం పని ఉంది, వేరే పని లేదు, డబ్బులు వీళ్ళ చేతుల్నే, అటు దింపుడు ఇటు దింపుడు, ఈమె ఒక కొత్త ప్రపంచం లాగా అయిపోయింది. హస్బెండ్ ఎప్పుడు కష్టమేనా, ఇదే ప్రపంచం అనుకుందామే. వీని మాటలేని ముగ్గురు పిల్లల్ని ఇక్కడ పెరుగన్నం పెట్టి, ఇది కాదు అక్కడ స్టోరీ, పెరుగన్నం స్టోరీ కాదు ఇది. ఆల్రెడీ ఫస్ట్ చంపేసింది చిన్న బాబుని, చంపేసి ఆల్రెడీ పండబెట్టింది. పిల్లలకు తెలియదు కదా, పడుకున్నారు కదా అనుకున్నారు. దాని తర్వాత కట్ చేస్తే ఇంకొకరిని షాప్ పంపించింది. షాప్కి వెళ్ళి వచ్చే లోపు ఈ గొంతు నలిమిందా ముక్కు మూసిందా తెలియదు, ఇంకొకరిని చంపేసింది. అంటే ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్కరిని చంపేసి ఒక తన పండబెట్టింది హస్బెండ్ వచ్చేసరికి. ఆ రోజు నైట్ ఆల్రెడీ ఈ చెన్నై ఎవరైతే ఉన్నారో చెన్నై కూడా చనిపోవాలి. చెన్నై ఆల్రెడీ ఈ బయటికి వెళ్తే పెరుగన్నం తింటే నిద్ర వస్తుంది కాబట్టి మళ్ళీ ట్రాక్టర్ నడిపించాలి కదా, పప్పుతో తినేసి వెళ్ళిపోయిండు. వచ్చేసరికి పిల్లల్ని చంపేసి పిల్లల మధ్యలో పన్నది మురుకురాలు. పడుకొని వీళ్ళందరూ పడుకున్న తర్వాత ఏం చేసింది, హస్బెండ్ ను లేట్ గా పడుకుని అంటే 12 అయింది నేను వచ్చేసరికి నైట్ 12 అయితే ఏం స్కెచ్ చేసింది, వీని చంపనీకి లేదు. ఇప్పుడు ఏం కొత్తగా స్కెచ్ చేయాలి, పెరుగన్నము పెరుగు పాయిజన్ అయింది అనుకోవాలి, ఇంకోటి అనుకోవాలి, లేదంటే హస్బెండే వీళ్ళందరినీ చంపడానికి గల కారణమైంది అనేది ఒకటి క్రియేట్ చేయాలనేది ఒక స్కెచ్ చేసింది. వర్కౌట్ అవ్వాలి. నాకు పెయిన్ వస్తుంది, అది నొప్పి లేస్తుంది. అప్పటికే ఈయన పిల్లల్ని ఎవరైనా సరే మమ్మీ ఇట్లా నొప్పి లేస్తుంది అనేసి లేపుతాం కదా, పెద్ద పిల్లలే, పిల్లలు ఆల్రెడీ చనిపోయారు. చెన్నైకి అర్థమైపోయింది సీను. చెన్నై మీరు ఎందుకు హాస్పిటల్ తీసుకుపోయిందంటే ఈ పిల్లలు ఎట్లా చనిపోయారో కారణం తెలియాలి కదా. లేదంటే ఈయన ఆవేదన ఎట్లుందంటే అక్కడే చంపేద్దామన్నంత కోపం వచ్చింది చెన్నై. కానీ ఆమెను కూడా ఏమైనా కొట్టి చంపేస్తే రేపు పొద్దున ఎవరి మీదకి వస్తుంది, చెన్నై మీదకి వస్తుంది. ఈమెను హాస్పిటల్ తీసుకెళ్ళిండు. అక్కడికి వెళ్తే రిపోర్ట్స్ ఏమొచ్చినాయి, ఈమె ఏమి మందు తాగలేదు, పాయిజన్ తీసుకోలేదు. కట్ చేస్తే పోలీసు వాళ్ళు ఏం చేసారు, ఫస్ట్ చెన్నైని తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్. కాల్ లిస్ట్ తీస్తే మనతో ఏం తప్పు లేదు అక్కడ, ఓకేనా. అంటే ఆస్తి కోసం ఈ లోఫర్ నా కొడుకులు ఇట్లాంటి లుచ్చాగాళ్ళు సంసారాలలో నిప్పులు పోసుకుంటా ఎటుపోతుంది సమాజం? ఏంది ఇది అసలు? కామం ఇంతనా మనుషులకి? ఇంత కావురం ఉంటే పని చేసుకోవాలా? మేసిళ్ళ కింది పోయి గనెట్ అవుతుంది. ఈ ఎవడో శివగాడు ఉన్నాడుగా, ఇద్దరిని, వీళ్ళిద్దరిని ఇంకా జైలు చేసి కూడు పెడుతున్నారు ఇలా కూడుదండగా. వీళ్ళకి ఇలాంటిది ఏదైనా గట్టి చర్యలు తీసుకుంటే రేపొద్దున ఎవరైనా చేయాలన్నా భయపడాలి, పిల్లల తెరు పోవాలన్నా. శివగాడు వేసిన స్కెచ్ ఇది, సుఖ కోసం ఈ వేసిన స్కెచ్ ఇది. కనీసం అరే ఎట్లా ఉంటది పిల్లలకు, ఇట్లా కొంచెం ఏదన్నా కింద పడితేనే అద్దద్ద అంటాం, ఇట్లా అల్లల్లు ఆడిపోతాం. అసలు ఎట్లా చంపబుద్ధి అయింది అసలు? ఒకసారి ఊహించుకోండి. గొంతు నలిపేటప్పుడు కావచ్చు, ముక్కు మూసి చంపేటప్పుడు ఆ పిల్లల ఆవేదన ఎట్లుంటే, కనీసము 9 నెలలు పోసి కన్నావు, ఆ కడుపు కోత నీకు అనిపించలే, నీకు ప్రీడ్ ఎక్కువైపోయిందా, అంత మోజులకు తీసుకెళ్ళిండా నిన్ను? మీలాంటి వాళ్ళని చెప్పులు మెడకేసి తెలంగాణ మొత్తం ఊరేగించి ఒక నెల రోజులు నడి రోజుల్లో ఉరిదీయాలి మీలాంటి వాళ్ళని. రేపొద్దున ఇంకో లుచ్చగాడు ఇట్లాంటి పని చేయాలంటే భయపడాలి. చిన్న పిల్లలు పసికందులు, మరి ఎందుకు ఇంకా జైలు వేసి ఏం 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 సమాజానికి ఏమి ఇస్తున్నారో వీళ్ళు కూడా. ప్లీజ్ దయచేసి ఇది గట్టిగా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద.
రేపు పొద్దున ఇంకా చాలా మంది ఉన్నారు నాకు తెలిసి. ఇది ఘటన, ఇది వెలుగులోకి వచ్చిన ఘటన. ఇది వెలుగులోకి రాని ఘటనలు ఎన్ని ఉన్నాయి ఇట్లా. ఒకడు పెళ్ళాన్ని చంపి కుక్కర్లు ఉడకబెడతాడు. మీకంత కావురం ఉంటే వెళ్ళిపోండి, సంపుడెందుకు ఆస్తుల కోసం. ఈ రోజు చెన్నై ఒకటే అంటున్నాడు, నేను మొన్న పోయి మాట్లాడినప్పుడు, రేపు పొద్దున ఎన్ని రోజులకు బయటకు వచ్చినాక నన్ను చంపుతారు. పిల్లలను చంపిన తర్వాత కూడా ఈయన ఏడున్నాడు, ఏడ డాక్టర్ నడిపిస్తున్నాడు అని కార్లో మొత్తం ట్రాకింగ్ మొత్తం ఈయన చెన్నైని. లిటరల్ గా ఈ పిల్లల విషయంలో తల్లి ఒకటి చంపిందంటే అది నమ్మశక్యంగా లేదు. శివగా నష్టం వీళ్ళిద్దరు కలిసే ప్లాన్ చేశారు. ఎందుకంటే వాళ్ళు మరీ చిన్న పిల్లలు ఏం కాదు, అమ్మ చేతిలో. కనీసం పిల్లలను చంపేటప్పుడు కనీసం అమ్మ అని అరుస్తుంటే, నేను పెళ్లి చేసుకోవాలంటే పిల్లల్ని చంపాలి, నువ్వు మనిషివా, మనుషులకు పుట్టినవా, జంతువులకు పుట్టినవా, ఎవర్రా నిన్ను గన్నోళ్ళకు బుద్ధి లేదారా? సారీ, లాంగ్వేజ్ వేరే వెళ్తుంది, మీరు ఏమని అనుకోండి, నేను లిటరల్ గా చెప్తున్నా, సిగ్గు శరాలు ఉండాలి కొంచెమన్నా. మీ కావురాల కోసము పసికందులు వాళ్ళకి ఏం తెలియదు, లోక జ్ఞానం తెలియని పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని వీతోనే కన్నావు కదా, నీ మొగడుతోనే కన్నావు కదా, అప్పుడు తెలియదా? బాయ్ ఫ్రెండ్ అప్పుడు గుర్తుకు రాలే? అంత ప్రేమ ఉన్న దానివైతే అప్పుడే పోనుంటివి. సరే నీకు అంత పోవాలనిపిస్తే పిల్లల్ని వదిలేసి పోనుంటివి. మీకు అర్థమైంది ఇక్కడ ఆస్తి, పిల్లలు ఉంటే ఆస్తి పోతుంది. శివగాడేసిన స్కెచ్ వాని నడి రోడ్ల అదేమంటది, అది ఏమంటది మొత్తం వాడిని నడి రోడ్లు ఇట్లా లేపి తలకాయ నరకాలి మంది. రేపు పొద్దున ఇంకో లుచ్చగాడు ఇట్లాంటిది వేరే పెళ్ళైన అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు, పెళ్లి కానోడు కావచ్చు, పెళ్ళైనోడు కావచ్చు, ఇంకో పెళ్ళం దగ్గరికి పోవాలి, ఇంకో పెళ్ళానికి గెలకాలి. కావురం అంత కావురం ఉంటే చాలా మంది ఉన్నారు బయట. ఒకటొకటి ఇంటుంటే అసలు సిగ్గు అనిపిస్తుంది. సారీ, మీరు ఇట్లాంటి లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, మీరు ఏమని అనుకో, సారీ చెప్తున్నా నేనైతే. అసలు మనిషి చాలా బాధ అనిపిస్తుంది. ముగ్గురు పిల్లల్ని ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి బిర్యానీలు పెట్టారు లోపడేసి. సరే చట్టాలు ఉంటాయి, 100% నమ్మకం ఉంది చట్టాల మీద. ప్లీజ్ దయచేసి ఇలాంటి విషయాల మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటే, దిశ ఎన్కౌంటర్ తర్వాత చాలా రేప్ కేసులు కొన్ని, చాలా అంటే కొంతవరకు. మొన్న ఆడెవడు 5 లుచ్చాగాళ్ళు గుడికి వస్తే రేప్ చేసిరంట. ఈ మందుల కూడు తిని కొడుకులకి మళ్ళీ ఇంకొకరి దగ్గర ఈ శివగాన్ని అయితే మళ్ళీ ఇంకో ఆడదాన్ని చూడకుండా చేయాలి వీనైతే. లేదంటే మీరు ఈయన సర్జరీ చేయాలి, వాళ్ళు సర్జరీ చేసి బట్టలు వేపించి, లేడీస్ బట్టలు వేపించి, అసలు మీరు మనుషులే కాదు, మీరు మృగాల కంటే దరిద్రం మీరు. ప్లీజ్ సారీ, ఇది చాలా సీరియస్, చాలా పెద్ద స్కెచ్లు ఇవి. ఆస్తి కోసం జరిగింది ఇది, ఓన్లీ పిల్లల్ని ఓన్లీ ఆస్తి కోసం. ప్లీజ్ దయచేసి మీరు అర్థం చేసుకోండి, పిల్లల పేరు మీద ఆస్తులు రాయకండి. నేను అందరినీ అనట్లేదు, సారీ, నాకు చాలా, ఎందుకంటే ఆడవాళ్ళ మీద చాలా మంచి రెస్పెక్ట్ ఉంటుంది, ఎందుకంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఒక్కరి వాళ్ళు అందరిని అనాల్సి వస్తుంది, అందరిని అనట్లేదు నేను, ఇలాంటి వాళ్ళని మాత్రమే, ఈ లేడీస్ ఒక్కరిని అనట్లేదు. మంచి ఫ్యామిలీలకు వెళ్ళి అని పెళ్ళానికి వెళ్ళి రేపు పొద్దున నీ ఇంటికి వచ్చి నిన్ను అట్లనే చేస్తా, నువ్వేమనుకుంటావు, నీకేమనిపించదా? ఇలాంటి ఎంకరేజ్ చేయకండి. అసలు చాలా చాలా గలీజ్గా ఉంది ఇది. అసలు పిల్లలు ఇట్లా అయింది అని తెలవంగానే అసలు ఇది 1 వీక్ అవుతుంది, నిజాలు తెలియకుండా మాట్లాడదు కాబట్టి ఆగినా నేను. ఆస్తి కోసం శివగాడు చేపించిన పనులు ఇవి. సరే ఈమెకు బుద్ధి లేదా అంటే ఇది గడ్డి తిన్నది, బుద్ధి లేకుండా ఎట్లా నడుస్తుంది? కనీసం నేను పిల్లల్ని, నా పిల్లల్ని చంపుకున్నా, వాళ్ళ వదిన ఎవరైతే మర్దలుందో వాళ్ళ ఆయన వాళ్ళ చెల్లె, ఆమె వాడితే నా పిల్లల్ని నేనే చంపుకున్నా అంటుందంట. ఎవడిచ్చిండు నీకు హక్కు? నీ హస్బెండ్ లేకుండానే కన్నావా, లేదంటే శివగానికి కన్నావా పిల్లల్ని? శివగాడు చంపమంటే చంపడానికి. ఇలాంటి వాళ్ళకి ఉరిశిక్ష పడితే, లేదంటే నడి రోడ్ల ఉరికించుకుంటే చంపాలి వీళ్ళని ఇట్లాంటి వాళ్ళని. రేపొద్దున ఇంకోటి ఇలాంటి అరే అది జరిగింది భయపడాలా. అప్పుడు దిశ టైంలో ఎట్లా భయపడాలి అట్లా భయపడాలా. ఓకేనా? Right, thank you, thank you so much. Sorry, ఎవరినన్నా కాదు, ఇలాంటి వాళ్ళని అనాల్సిందే. లేడీస్ అంటే మంచి రెస్పెక్ట్ ఉంటుంది. ఇలాంటి లేడీస్, ఇలాంటి నేర్పించే లుచ్చగాళ్ళకి మీరే కామెంట్ రూపంలో ఎలాంటి శిక్షలు పడాలో మీరే కామెంట్ చేయండి. Thank you, thank you so much.